Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియో. ఇప్పుడైతే మార్నింగ్ అయితే అందరు చేసే పని లేవదా ఫ్రెండ్, రోజు అయితే మార్నింగ్ లేవాలి, ఊకాలి, చల్లాలి, పాలు కాగబెట్టాలి, అన్నం వండాలి, అదే రొటీన్ అనమాట. చూడండి ఈరోజు అయితే పాలు అయితే కాబట్టి అన్నం. ఈరోజు మా కర్రీ అయితే బీరకాయ అనమాట. బీరకాయ టమాటో ఉందామని మా పిల్లలు అయితే ఏమి ఇష్టపడరు ఎక్కువ, కానీ ప్రతిదీ వండాలన్నదే వండాలంటే కష్టంగా ఫ్రెండ్స్. వాళ్ళు తినేది ఒకటి రెండు ఉంటుంది ఇక పొటాటో అండ్ ఎగ్ రైస్ అవి ఉంటాయి. అందుకని ఆల్మోస్ట్ అయితే అన్ని కర్రీస్ అయితే వండేస్తుంది ఈ మధ్యలో. తింటారు, తింటే కాడికి తింటారు, తినకపోతే వదిలిపెట్టి తీసుకొని వస్తారు. ఒకటి తినేది లంచ్ టైం ఒకటే, డిన్నర్లో మళ్ళీ మళ్ళీ వాళ్ళు అలా అడిగింది కూరనే వండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బీరకాయలు అయితే పీల్ తీసేసిన, పీల్ తీసేసి ఇప్పుడు పొడిగా అయితే కట్ చేసుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ కట్టర్ అయితే చాలా యూస్ అవుతుంది నాకైతే. వెజిటేబుల్ అయితే ఎక్కువ టెన్ మినిట్స్కి పట్టేది ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. టైం is very saving అవుతుంది నాకైతే. చూడండి ఇప్పుడైతే అన్నం అయితే ఆల్మోస్ట్గా వస్తుంది, పాలు అయితే మరిగిపోయాయి. ఇప్పుడైతే తీసేయాలి, పాలు తీసి ఇప్పుడు కర్రీ అయితే వండాలి. చూడండి కర్రీగా అన్నం ఇంకా కాలేదు, దాన్ని సిమ్లో పెట్టేస్తే దాని మీద రాయి పెట్టేస్తే ఆల్మోస్ట్ అవుతుంది అనమాట. ఇక సిమ్లో పెట్టకపోతే హైలో పెట్టినాం అనుకో మాడిపోతుంది, అందుకని ఎక్కువ శాతం అయితే నేను సిమ్లో పెట్టే వండుతా. ఇప్పుడైతే బీరకాయ కర్రీ కదా, బీరకాయలు టమాటాలు ఒకేసారి అయితే వేసేసిన. చూడండి ఇక ఆల్మోస్ట్ ఇక మార్నింగ్ హాఫ్ ఒక వన్ అవర్ కష్టపడాలి ఇక స్కూల్ టైంకు. ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి వన్ అవర్లో. ఇదైతే ఇడ్లీ ఇంతకుముందు రోజు ఇడ్లీ చేసిన కదా ఫ్రెండ్స్, అదైతే కొంచెం పిండి మిగిలింది, దానికోసం అయితే పునుగులు చేసిన. అంతకుముందు రోజే దాంట్లో ఇంత గోధుమ పిండి మైదా పిండి కలపాలి, కానీ మైదా పిండి మంచిది కాదని గోధుమ పిండి కలిపి పెరుగు కలిపి నేనైతే కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే అవి పునుగులు టైప్ అని చేస్తున్నా. బీరకాయ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక చూడండి, ఇప్పుడైతే పునుగులు ఇవి చిన్న చిన్నగా వాళ్ళ కొంచెం ఏం లేపారు. మా పిల్లల్ని అయితే లేపుతున్నా, ఇంకా లేస్తలేరు వీళ్ళు. చూడు మావాడైతే లేచిండు, మహాన్ అయితే ఇంకా లేవలేదు, ఇక లేపాలి. ఇంక అవి ఆ టైంలో ఇవన్నీ అయితే చేసేసిన, రెడీ అయిపోయారు స్కూల్కి అయితే. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే లేచిరంటే ఫటాఫట రెడీ అయ్యారు. వీళ్ళ బాక్సెస్ ఇవన్నీ, ఇక లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అని ఒకటి, లంచ్ బాక్స్, కర్చీపు, ఎగ్ డైలీ ఒక ఎగ్ ఉంటుంది. అయితే నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెక్స్ట్ డే అనమాట. ఇది నెక్స్ట్ డే రోజు బీరకాయ కర్రీ, బీరకాయ కర్రీ కదా, తర్వాతకి గోకరకాయ కర్రీ అనమాట. అల్లనేరు పండ్లు ఈ సీజన్లో ఫస్ట్ టైం తెచ్చినారు, అందుకని చూడండి క్యారెట్తో పాటు ఇక అల్లనేరు పండ్లు కూడా పెట్టినాం మా పిల్లలకైతే. ఈరోజు టిఫిన్ ఏమో దొడ్డు రవ్వ అనమాట. మా ఆనికైతే అస్సలు ఇష్టం ఉండదు దొడ్డు రవ్వ అంటే, సన్న రవ్వ అన్న తింటుంది కానీ దొడ్డు రవ్వ అయితే అసలే తినదు, సన్నది అయితే లైట్గా తింటుంది. ఆ రోజు అయితే గోకరకాయ ఎగ్ అయితే వండిన. చూడండి నెక్స్ట్ డే రోజు అనమాట ఇది ఉప్మా.
మసిలిపోతుంది ఇక వాటర్ అయితే. అందులో అయితే రవ్వ అయితే పోసేసి ఇప్పుడైతే చాయ్ కూడా మా పాప ఏంటంటే ఇక ఉప్మా చేస్తే ఖచ్చితంగా చాయ్ ఉండాలి. కలిపి అయితే పెట్టేసిన. ఇక ఇప్పుడైతే మా వాడైతే తినేస్తుండు. ఇక ఇష్టపడరు ఎక్కువ ఉప్మా అయితే. ఆ రోజు బాస్కెట్లు కూడా మొత్తం కంప్లీట్ అయితే చేసేసిన చూడండి. మా వాడు కొంచెం తిని ఇక మానికి ఇక జుట్టు ఈమె ఇంకా తినడమే స్టార్ట్ చేయలేదు, తినదు. దొడ్డు రవ్వ అంటేనే అస్సలు ఇష్టపడదు చూడండి. ఇంకా ఫోన్ అయితే ముందర పెట్టుకున్నాం. టైం ఎందుకంటే ఎయిట్ టెన్ ఎయిట్ ట్వంటీ లోపు బస్సు వస్తుంది అనమాట. అందుకని రెడీ ఫాస్ట్ ఫాస్ట్గా జుట్లు కదా లేటుగా లేస్తే ఇబ్బంది అవుతుంది అసలు జుట్లు వేసుకోవడం, ఫటాఫటా వేయవలసి వస్తుంది. అవి నీట్గా రాకపోతేనే ప్రా ఎట్నో అనిపిస్తుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెండు జుట్లు మళ్ళీ డైలీ రెండు జుట్లు ఖచ్చితంగా వేయాలి రిబ్బన్లు. అందుకని నేనైతే చూడండి ఇప్పుడైతే ఆ పాప జుట్లు వేసేటప్పటికి సాక్స్లు వేసుకుంటుంది, ఇక తినడం కూడా స్టార్ట్ చేసేస్తుంది. ఈరోజు స్పోర్ట్స్ డేస్ కాబట్టి కొంచెం లేటుగా లేచినా కానీ జుట్లు లేట్ అవుతాయి అన్నమాట. జుట్ల కోసమే కొంచెం ఎర్లీగా లేవాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్గా రెడీ అయిపోయింది. ఇక ఫోన్ చూస్తుంది, ఇంకేం చూస్తుందో వాళ్ళ వాళ్ళ డాడీ ఫోన్ పట్టుకొని చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక జుట్టు అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ పడుతుంది నాకైతే. ఆమె అటు ఇటు మధ్యలో మధ్యలో గ్యాపులు తింటుంటుంది, కదులుతుంటుంది. అవి కొంచెం మంచి రాకపోతే మళ్ళీ ఇప్పుడు. అందుకని మా పాపను కొద్దిగా ఎర్లీగా లేవ, మా అన్నయ్యతో పాటు లేస్తే ఏమైతుంది, అన్నయ్య ఫటాఫటా రెడీ అయిపోతాడు అబ్బాయి కాబట్టి. ఇంకో జుట్టు ఈమె కూడా ఆల్మోస్ట్ అంతా రెడీ అవుతుంది. ఒక జుట్లు నేను చేయాలి, జుట్లు అండ్ ఒకటి టై ఒకటి కట్టేస్తే ఆల్మోస్ట్ అంతా ఆమె రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు జుట్టు అయితే కంప్లీట్ అయిపోయింది వన్ సైడ్. ఒక పాలు అయితే తాగుతుంది చూడండి. ఉప్మా తినమంటే కొద్దిగా తిన్నది వద్దంట, అయితే కొంచెం అయితే పాలు తాగేస్తుంది. ఇట్లా ఉంటుంది మరి ఉదయం హడావిడి అనమాట. బస్సు కాకుండా బండి మీద అయితే కొంచెం అటు ఇటు అడ్జస్ట్ తీసుకెళ్ళొచ్చు, కానీ బస్సు కాబట్టి ఖచ్చితంగా టైంకి వెళ్ళాలన్నమాట. ఈరోజు ఇదేమో వాళ్ళ డాడీ బర్త్డే రోజు కేక్ తీయలేదనమాట. నెక్స్ట్ డే రోజు ఏమైందంటే మాకు ఖచ్చితంగా కేక్ కావాలి కేక్ కావాలంటే వాళ్ళ డాడీ అయితే కేక్ అయితే త్రీ పీసెస్ త్రీ ఫ్లేవర్స్ తెచ్చిండు అనమాట. ఆరెంజ్ కలర్ ఒకటి, పైనాపిల్ ఒకటి, cake chocolate colour, three flavours అయితే తెచ్చిండు. ఆ రోజు కేక్ బయట కట్ చేసుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. అందుకని మమ్మల్ని బయటికి టెంపుల్కి పోయినాం ఆ రోజు, కానీ కేక్ అయితే తీయలేదనమాట. బయట వాళ్ళ ఫ్రెండ్స్తో కట్ చేసిండు కాబట్టి మాకు కేక్ లేదని నెక్స్ట్ రోజు అయితే తెప్పించుకున్నారు అనమాట వీళ్ళు. కేక్ అయితే తెచ్చి ఇప్పుడైతే త్రీ పీసులు, అందులో ఫోర్ ఫోర్ పీసులు చేయాలన్నమాట. అందరు మరి ఒకటి పీస్ తీసుకున్నాను ఫ్లేవర్స్ తగ్గిపోతాయి అని ఒక్కొక్క దాంట్లో ఫోర్ పీస్. మా పాప ఏమైందంటే స్పూన్, చాకు, ప్లేట్ అన్నీ నేనే తెచ్చి అన్నీ నేనే తేవాలా మీరు రా అని అంటుంది అనమాట. ఆవిడ ఏం తెస్తలేడు అనమాట, అన్నీ ఆమెనే తెచ్చింది. ముక్కలు ముక్కలు కట్ చేసి ఫోర్ పీసులు అనమాట. ఫోర్ నెంబర్స్ కదా, ఫోర్ కట్ చేసి ఇస్తున్నాడు. ఆ చెర్రీస్ ఏమో వాళ్ళ డాడీకి ఒకటి ఇచ్చినారు, మిగతా రెండు ఏమో అలా తిన్నారు. ఇక నాకైతే చెర్రీ ఏమి అవసరం లేదు, నాకు అసలు ఇష్టం ఉండదు చెర్రీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే స్నాక్స్ కన్నా పెట్టుకురు అనమాట బ్యాగ్స్లో. ఇక మిగతాదంతా నా పాలు మా వాళ్ళ డాడీ పాలు అయితే ఇక తినేసినాం మేమైతే. వాళ్ళదంతా ఒక టిఫిన్ బాక్స్లా నెక్స్ట్ డే పెట్టుకోపోతాం స్కూల్ కానీ తీసుకెళ్ళారు అనమాట. చూడండి ఇప్పుడైతే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, బాక్స్లో పెట్టుకుని ఇప్పుడైతే అందరం అయితే తినేసినాం.
మధ్యలో తీసుకుందాం ఒకసారి.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి ఫ్రెండ్స్.
ఒక్క నిమిషం ఉండు, ఇది మంచిగా తెలియదు.